అందరికీ నమస్కారం. మేము బీజేపీ పార్టీ నుంచి కార్యకర్తలం జనాల్లోకి వెళ్ళి ప్రతి ఊరు వెళ్ళి ఈ క్యాలెండర్స్ అందరికీ ఇచ్చి మోడీ గారు చేసిన పథకాలు, అతను చేసిన సేవలు అన్నీ ఆ జనాలకి మేము వివరిస్తున్నాం. మొత్తం ఏవేవి ఉన్నాయి పథకాలన్నీ. అయితే వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, ఓకే మీరు బీజేపీ నుంచి వచ్చారు బాగానే ఉంది, నాయకుడు ఎవరు అంటున్నారు. నాయకుడు ఎవరంటే మేమేం సమాధానం చెప్పాలి? నాయకుడు అంటే ఎవరు మాకు తెలియట్లేదు. నాయకుడు అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు బీజేపీ టికెట్ ఇవ్వలేదని బీజేపీకి వచ్చేస్తున్నారు, బీజేపీ కాదు తెలుగుదేశంకి వస్తున్నారు. వైసీపీలో టికెట్లు ఇవ్వట్లేదని, మళ్ళీ తెలుగుదేశం వాళ్ళకి టికెట్లు ఇవ్వలేదని వైసీపీకి వెళ్తున్నారు. అంటే వీళ్ళ నాయకులు. ఇంకొకటి మళ్ళీ ఈ రెండిట్లో టికెట్లు ఇవ్వకపోయిన వాళ్ళు బీజేపీకి వెళ్ళిపోతున్నారు, లేదంటే కాంగ్రెస్కి వెళ్ళిపోతున్నారు. అంటే ఇది నాయకులు అంటే ఇదే. మళ్ళీ ఇంకోటి, ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం సేవలు చేస్తున్నారు? వాళ్ళకి ఈ ఫండ్స్ తెచ్చే కెపాసిటీ ఏ ఎమ్మెల్యేకి ఉందా? అసెంబ్లీకి వెళ్ళి మాకు ఈ ఏరియాకి ఇవి లేవు, ఈ రోడ్లు లేవు, ఈ డ్రైన్లు లేవు, ఈ సరైన మంచినీళ్ళు లేవు అనేసి అడిగే నాయకుడు ఎవరు ఉన్నారంటే నాయకుడు వీళ్ళ. అందుకు నేను చెప్పేది ఏంటంటే, ఈ మంచిగా మంచి నాయకుల్ని మనమే సెలెక్ట్ చేసుకోవాలి జనాలు. తర్వాత ఆ పార్టీ వాళ్ళు కూడా ఒక మూడు నెలలు ఆరు నెలలు ముందు టికెట్ ఇచ్చి అనౌన్స్ చేస్తే వాళ్ళు బలోపేతం చేసుకుని జనాల్లోకి వెళ్తారు. ఒక నెల ఉంది ఎలక్షన్ అంటే ఇప్పుడు టికెట్ ఇస్తే జనాలు ఏమనుకుంటారు? సరే ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, ప్రతి వాళ్ళు వచ్చేస్తున్నారు, ఏమంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు వచ్చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చేస్తున్నారు అని జనాలు జనాలకి నమ్మకం పోయింది. ఎవరు కూడా ప్రజాసేవ చేయట్లేదని తెలిసిపోయింది. ఇది తినడానికే వస్తున్నారు జనాలు, జనాలకి మోసం చేయడానికి వస్తున్నారు, వీళ్ళేమి ఉపయోగపడరు అని చెప్పి. సపోజ్ ఇప్పుడు మన పాతపట్నం మండలం ఉంది, ఏ వీధిలోనే సర్పంచులు ఎంతమంది డెబ్బై సంవత్సరాల నుంచి సర్పంచులు వచ్చారు. ఏ వీధిలోనైనా సరైన డ్రైన్లు వేసారా? ఆ డ్రైన్ మీద కప్పులు వేసారా? పదిహేను అడుగులు ఉండే రోడ్డు ఇప్పుడు ఐదు అడుగులకు వచ్చేసింది. అంటే ఈ పంచాయతీలు ఐదు అడుగులు కాంక్రీట్ వేస్తే ఐదు అడుగుల వరకు కూడా ఇల్లు కట్టుకుని వచ్చేస్తున్నారు. అప్పుడు ఒక కారు వెళ్దు, ఒక ఆటో వెళ్దు, ఒక సైకిల్ వెళ్దు. ఇది ఈ ఇల్లు నాయకులు. తర్వాత ఈ ఇల్లు కట్టేటప్పుడు అప్రూవల్ ఇస్తున్నారు. అప్రూవల్ ఒక ఇల్లు కట్టడానికి అప్రూవల్ డెబ్బై వేలు లక్ష రూపాయలు తీసుకొని అప్రూవల్ ఇచ్చేస్తున్నారు. వాళ్ళు రోడ్డు మీద కట్టేస్తున్నారు. అంటే నాయకులు అంటే వీళ్ళ. తర్వాత ఈ వేస్ట్ వాటరు డ్రైన్ లేక మరి వీధి మధ్యలో వెళ్ళి పారుతున్నాయి. మరి ఎవరు పట్టించుకుంటున్నారు? అవి పట్టించుకోలేదు. అదెందుకు ఇప్పుడు ధాన్యం కొనుగోలు చేశారు, ట్రాన్స్పోర్ట్ అమౌంట్ ఇప్పటి వరకు పడలేదు. ఇవి జీపీఎస్ చేసాము, జీపీఎస్ చేస్తే ట్రాన్స్పోర్ట్ అమౌంట్ ఏ రైతులకి పడట్లేదు. ఆర్బీకేలు ఏం చేశారు?
వాళ్ళకి అంటే ఎవరైతే లారీలు ఆ బళ్ళు జీపీఎస్ వాళ్ళకి పడతాయి, ఫార్మర్ అకౌంట్లో ఎవరు కొట్టలేదు. మరి ఇన్ని కోట్లు ట్రాన్స్ఫర్ అమౌంట్ పడింది, ఏ ఫార్మర్కి పడలేదు. నేను మూడు వందల క్వింటాలు ఇచ్చాను, మూడు వందల క్వింటాలకి రూపాయి ట్రాన్స్ఫర్ డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదు? ప్రతి సంవత్సరం కింది సంవత్సరము ఆరు వందల బ్యాగులు ఇచ్చాను, పడలేదు. అలాగే చెప్తున్నారు పడితే పడితే అని, పడట్లేదు. అంటే రైతుల దగ్గర ఎనభై రూపాయల బస్తాకి ట్రాన్స్ఫర్ అమౌంట్ తీసుకుంటున్నారు. మళ్ళీ అవతల గవర్నమెంట్ వేసినవి కూడా ఇవి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఏమైపోతున్నాయి? ఇది అడిగే బాధ్యత బాధ్యత కూడా ఎమ్మెల్యేల గారికి లేదా, లేదంటే ఇంకా ఆఫీసర్లకి లేదా? ఇన్ని తర్వాత ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఎంతసేపు డబ్బులు ఇస్తున్నారా లేదా, బీర్లు ఇస్తున్నారా లేదా, బిర్యానీ ఇస్తున్నారా లేదా, మనిషికి మూడు వందలు ఇస్తున్నారా లేదా, అటువంటి నాయకుల్ని మనం ఎన్నుకోకూడదు. ఎంత లేనోడైనా ఎంత ఇదైనా ప్రజాసేవ చేసిన వాడిని నాయకుడిగా మనము ఎన్నుకోవాలి. జనాలు తెలుసుకోండి, ఇంకెన్ని రోజులు డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారా? అందుకే కదా మనం ఈ ఐదు మండలాలు మనది పాతపట్నమే తీసుకోండి, మన పాతపట్నం గురించి నేను మాట్లాడుతాను. ఈ ఐదు మండలాలు డెవలప్ అవ్వాలంటే మంచి నాయకుడిని తీసుకోండి, బీజేపీని ఒకసారి గెలిపించండి, అప్పుడు ఎలాగుంటుందో చూద్దామా. ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ ఉంది, స్టేట్లో కూడా బీజేపీ ఉంటే డైరెక్ట్ పథకాలు, డైరెక్ట్ ఫండ్స్ ఏది కావాలంటే అడిగే దమ్ము ధైర్యం బీజేపీకి ఉంటుంది. మరి ఇప్పుడు బీజేపీ ఇచ్చిన మన సెంట్రల్ నుంచి వచ్చిన పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు స్టిక్కర్లు అంటి అంటించుకొని ఏమంటే జనాలు ఏంటంటున్నారు, ఇది జగన్ గారే ఇస్తున్నారు, వైసీపీ పార్టీ ఇస్తుంది అని అనుకుంటారు. ఈ విషయం ఎవరికి తెలీదు. అందుకు నేను చెప్పేది బీజేపీని గెలిపించండి. అది ఎలాగా అయితే ఈ వాలంటీర్లు కూడా జడిపిస్తున్నారు అందరినీ కూడా. మీకు ఓటు వేరే వాళ్ళకి వేస్తే మీ పథకాలు కట్ అయిపోతాయి, మీకు పెన్షన్లు రావు, మీకు పిఎం కిసాన్ రాదు, తర్వాత ఇవన్నీ చెప్తుంటే మరి ఎవరు నమ్ముతున్నారు వాళ్ళు? జనాలు కూడా. జనాలకి ఏం తెలుసు? ఇప్పుడు ఉపాధి అది ఎవరు ఇచ్చారు? మోడీ గారు. ఉచిత బియ్యము ఎవరు ఇస్తున్నారు? మరి ఎందుకు అది ఆపేశారు? స్టేట్ గవర్నమెంట్ ఎందుకు ఆపేసింది? ఇవ్వట్లేదు. మరి ఇల్లు ఇల్లు కూడా శాంక్షన్ అయ్యి అది ఎవరు ఇస్తున్నారు? లక్ష ఎనభై వేలు, అది కూడా మోడీ గారే. అందుకు నేను చెప్పేది మంచి నాయకుడిని మనం ఎన్నుకుందాం. నాయకుడు ఎవరు? నాయకుడు నాయకుడు ఏమైనా పైనుంచి దిగి వస్తారా? ఎక్కడున్నోళ్ళే నాయకులు. మనం సరైన నాయకుడిని ఎన్నుకొని బీజేపీని గెలిపిద్దామని నేను కోరుకుంటున్నాను.